ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి.
ఆడవాళ్ళు అయినప్పుడు కూడా మమ్మల్ని ఎంత వేధిస్తున్నారు సార్. ఈ రోజు మా తోటి ఉపాధ్యాయులు ఎస్పీడి సార్ దగ్గరికి వెళ్ళారు సార్ న్యాయంగా అడగడానికి. వాళ్ళందరినీ పరుగులు ఎత్తించి స్టేషన్లోనూ పోలీసులు పట్టుకొని అక్కడ అరెస్ట్ చేశారు సార్. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి సార్. మేము ప్రజలము సార్, పేదవాళ్ళము సార్. మేము ఈ సార్ని ఎన్నుకున్నాం సార్, మేమే ఓటేసి ఆ సార్ని మేము గెలిపించాం సార్. న్యాయముగా మేము ఈ రోజు అడుగుతున్నాము. నిజంగా మా తోటి ఉపాధ్యాయులందరూ అక్కడ అరెస్ట్ చేయబడ్డారు. ఇది ఎంతవరకు ప్రజలు న్యాయమా అన్యాయం అనేది ప్రతి ఒక్క ప్రజలు కూడా నిలదీసి అడగాలి సార్ సీఎం గారికి. మేము ఎందుకంటే నిజంగా నేను చాలా ఆవేదన చెందుతున్నాను సార్. నా తోటి ఉపాధ్యాయులు అరెస్ట్ చేశారు సార్, మా కోసం న్యాయంగా వెళ్ళారు సార్. ఇంతవరకు న్యాయమా చెప్పండి సార్ సీఎం సార్.
సమగ్ర శిక్ష ఉద్యోగుల అక్రమ అరెస్టులను తోటి ఉద్యోగులు తీవ్రంగా ఖండించారు. తమ న్యాయమైన డిమాండ్లు అడగడానికి విజయవాడ ఎస్పీడీ కార్యాలయానికి వచ్చిన వారిని ఏ విధంగా అరెస్టు చేస్తారని కేజీబీవీ మహిళా ఉపాధ్యాయురాలు కన్నీటి పర్యంతమయ్యారు. సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులు జగన్ పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు తమను రెగ్యులర్ చేయాలని డిమాండ్తో నిరవధిక సమ్మె చేస్తున్నారు. అధికారుల నుండి కనీస స్పందన లేకపోవడంతో పదిహేడవ రోజు శుక్రవారం చలో విజయవాడ కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర నలుమూలల నుండి పెద్ద ఎత్తున ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఎస్పీడీ కార్యాలయం ఆవరణకు చేరుకొని ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలో ఆందోళనకారులను పోలీసులు అరెస్టులు చేసి వివిధ ప్రాంతాలకు తరలించారు. పాడేరు ఐటీడీఏ ఎదుట నిరవధిక సమ్మెలో కూర్చున్న వారు అక్రమ అరెస్టులపై స్పందిస్తూ తమ డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు.
మీకు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం సార్. మీరు మాకు ఏ న్యాయం చేయకపోయినా పర్వాలేదు కానీ సార్, మీరు మాట్లాడాలి సార్. మీకు ప్రతి ఒక్క విషయం తెలుసు సార్. మీకు తెలియకుండా ఎస్పీడి గారు కానీ ఎవరు కూడా ఏది చేయరు. ఇది మీరు చేస్తున్నటువంటి ఘనకార్యమే కాబట్టి మీరు మమ్మల్ని మా యొక్క ఓట్లు కావలసినప్పుడు మీరు ఎంత న్యాయబద్ధంగా మా ఆడవాళ్ళని అందరినీ అక్కలు చెల్లెమ్మలను మీరు ఎలా అయితే అడిగారో సార్, మీరు అలాగే ఈ రోజు మేము అక్కలు చెల్లెమ్మలు రోడ్ల మీద పరుగులెడుతున్నారు సార్ విజయవాడలో. అది మీకు ఎంత వరకు న్యాయమో మీరు వచ్చి కళ్ళు తెరిచి చూడండి సార్. మీరు నిజంగా చూడాలి సార్, ఎంత బాధగా ఉంది సార్. మా తోటి వాళ్ళు అక్కడ పరుగులెడుతుంటే వాళ్ళందరికీ రోడ్ల మీద ఈడ్చుకొని వెళ్ళి అలా చేస్తుంటే మేము ఎంత వేదన చెందుతున్నాం సార్. ఒక ఒక సీఎం గారుగా మీరు మా ప్రజల మా మా యొక్క ఆవేదన విని, మా వేదన విని మీరు న్యాయం చేయాల్సింది. మీరే ఇంత దారుణానికి ఒడిగడితే ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి సార్. మీరు మాకు సహాయం చేయాలి, మీరు మాకు సమాధానం చెప్పాలి. మాకు అలాగే ఎస్పీడి సార్ కూడా మా కేజీబీ వాళ్ళందరినీ కూడా చాలా దుర్భాషలు ఆడారు. దానికి కూడా సరైన న్యాయం చేయాలి సార్. అంతవరకు మేము ఈ యొక్క దీక్షను కొనసాగిస్తూనే ఉంటాం sir. Thank you so much sir, C M sir.
S P D గారి మొండి వైఖరి, ఎస్పీడి గారి మొండి వైఖరి, ఎస్పీడి గారి మొండి వైఖరి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.